Hello friends, welcome to Guntur City Properties. మరో కొత్త ఓపెన్ ప్లాట్తో మీ ముందుకు వచ్చాను. గుంటూరు నెహ్రూ నగర్లో రెండు వందల ముప్పై తొమ్మిది గజాలలో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ సేల్కి ఉంది. సైట్లో ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఉన్నది. నివాసయోగ్యానికి అనుకూలంగా లేదు. సైట్ కాస్ట్కే స్థలం అమ్మకానికి కలదు. ఈ సైట్ పడమర దక్షిణం కార్నర్లో ఉంటుంది. రెండు వైపులా కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. నెహ్రూ నగర్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ సైట్ ఉన్నది. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి కానీ, ఫ్లోర్ వైజ్ కన్స్ట్రక్షన్కి కానీ, లేదంటే విశాలమైన హౌస్ని నిర్మించుకోవడానికి ఈ స్థలం ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సైట్కి ఈశాన్యం పెరిగింది. క్రాస్ కట్ చేసి ఇస్తారు. కట్ చేసిన స్థలం కూడా కార్ పార్కింగ్కి కానీ గార్డెనింగ్కి కానీ వినియోగించుకోవచ్చు. గ్రౌండ్ వాటర్ బాగుంటాయి. మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈ ఏరియాలో మార్కెట్ ప్రైస్ గజానికి నలభై ఐదు వేలు ఉన్నది. స్థలం నచ్చితే నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనపడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.